పప్పులు అవి తినడం మా వల్ల కాదు అనుకునే వాళ్ళు ఒకే ఒక్కసారి ఈ అట్టు ట్రై చేయండి. అబ్బబ్బబ్బబ్బా, మళ్ళీ మళ్ళీ మీరే వద్దన్నా ట్రై చేస్తారు. పొటాషియం, ఫైబర్, మ్యాగ్నీషియం, జింక్ అన్నీ దొరుకుతాయి. మరి ఇంత హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక కప్పు పెసర్లు, 2 కప్పుల పొట్టు మినప్పప్పు, ఒక కప్పు మైసూర్ పప్పు, ఒక కప్పు పచ్చి శనగపప్పు, అదేవిధంగా ఒక కప్పు కందిపప్పు, 2 కప్పుల ముడి బియ్యం వేసుకొని ఇవన్నీ నైట్ అంతా నానపెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మిక్సీ కట్టేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి ఇంకా జీలకర్ర పేస్ట్ కొట్టేసుకొని ఇందులో కలుపుకొని మునగాకు, క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి, వాటర్ అస్సలు వేయకుండా. ఇందులో పచ్చి కొబ్బరి తురుము ఉంటే వేసుకోండి. ఇక పెద్ద రౌండ్ బాల్గా చుట్టుకొని చేయితో అట్టులాగా ఒత్తుకోవాలి. రౌండ్గా ఒత్తుకున్న తర్వాత ప్యాన్లో వేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని 2 సైడ్స్ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అట్టు రెడీ.